నమస్తే, welcome to teluguone. నేను రూపానాదెళ్ళ. కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు, మహాపురుషులవుతారు. ఈ మాటకు నిలువెత్తు నిదర్శనం నటరత్న నందమూరి తారక రామారావు. కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు, మహాపురుషులవుతారు, తరతరాలకి తరగని వెలుగవుతారు, ఇలవేలుపులవుతారు అనే పాట వేటూరి కలం నుంచి ఏ శుభముహూర్తాన జాలువారిందో కానీ నూటికి నూరు పాళ్ళు ఆ పాటకు, అందులోని భావాలకు నిలువెత్తు నిదర్శనంగా నిలిచారు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ డాక్టర్ నందమూరి తారక రామారావు. తెలుగు జాతి గౌరవాన్ని, తెలుగువాడి ఆత్మ గౌరవాన్ని ప్రపంచానికి చాటి చెప్పిన మహానాయకుడు ntr. సాధారణ వ్యక్తి నుంచి ఒక మహోన్నత శక్తిగా ఎదిగిన ఆయన జీవన క్రమం అందరికీ ఆదర్శప్రాయం. భావితరాలకు బంగారు బాట వేయాలనే తపనతోనే తన జీవితాన్ని అందరికీ ఆదర్శప్రాయంగా సాగించారు. నటుడిగా, నిర్మాతగా, దర్శకుడిగా ఆయన సాధించిన విజయాల గురించి తెలియని తెలుగువారు ఉండరు అని చెప్పడంలో ఎలాంటి సందేహమే లేదు. చిన్నతనం నుంచి నటనపై మక్కువ పెంచుకున్న ntr కాలేజీలో జరిగే సాంస్కృతిక కార్యక్రమాల్లో ఎంతో చురుగ్గా పాల్గొనేవారు. కాలేజీ రోజుల్లోనే నేషనల్ ఆర్ట్ థియేటర్ సంస్థను స్థాపించి దాని ద్వారా ఎన్నో నాటకాలు ప్రదర్శించారు. ఆ తర్వాత ఆ సంస్థ పేరుతోనే కొన్ని సినిమాలను కూడా నిర్మించారు ntr. ఆయనకు నటనలోనే కాదు, చిత్రలేఖనంలో కూడా ప్రవేశం ఉంది. రాష్ట్ర స్థాయి చిత్రలేఖనం పోటీల్లో చిత్రకారుడిగా బహుమతి కూడా అందుకున్నారు ntr. 1947లో బిఏ పట్టా అందుకున్న ntr మద్రాస్ సర్వీస్ కమిషన్ పరీక్షలు రాశారు. పరీక్ష రాసిన 1100 మందిలో ఎంపికై ఏడుగురిలో ఒకరిగా నిలిచారు. మంగళగిరిలో సబ్ రిజిస్ట్రార్ ప్రభుత్వ ఉద్యోగం లభించింది. సినిమాల్లో నటించాలనే కోరిక ఆయనలో బలీయంగా ఉండటంతో ఆ ఉద్యోగంలో 3 వారాలు మాత్రమే కొనసాగారు ntr. 1949లో విడుదలైన మన దేశం ఆయన నటించిన మొదటి సినిమాయే అయినా నటుడిగా మొదటి అవకాశం మాత్రం పల్లెటూరి పిల్ల చిత్రం రూపంలో వచ్చింది. ఈ సినిమా ఆలస్యంగా ప్రారంభమై 1950లో విడుదలైంది. పాతాళ భైరవి, మల్లీశ్వరి, పెళ్లి చేసి చూడు, చంద్రహారం చిత్రాలు ఎన్టీ రామారావుకు ఎనలేని కీర్తిని సంపాదించి పెట్టాయి. ఈ సినిమాల నిర్మాణ సమయంలో నెలకు 500 జీతం, సినిమాకి 5000 పారితోషికం అందుకున్నారు. ఆ తర్వాత మాయాబజార్ సినిమాకి ntr 7500 అందుకున్నారు. అప్పట్లో ఇదే అత్యధిక పారితోషికం. ఆ తర్వాత ఆయన చేసిన పౌరాణిక చిత్రాల్లోని అవతార పురుషులకు ప్రాణప్రతిష్ఠ చేశారు. రాముడు, కృష్ణుడు, వెంకటేశ్వర స్వామి ఇలా ప్రజలకు కనిపించే దైవంగా మారారు ntr. తను చేసే పాత్రల ఎంపికలో సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకునేవారు ntr. ఎంతమంది విమర్శించినా సీతారామ కళ్యాణం చిత్రంలో రావణ పాత్రను పోషించి అందరినీ ఆశ్చర్యపరిచారు. మొదటిసారి ఒక పౌరాణిక చిత్రంలో 3 పాత్రలు పోషించడమే కాకుండా స్వీయ దర్శకత్వంలో నిర్మించిన దానవీర శూరకర్ణ చిత్రంలో ఘన విజయాన్ని అందుకున్నారు. పౌరాణిక, జానపద చిత్రాల్లోనే కాదు, సాంఘిక చిత్రాల్లోనూ ఎంతో వైవిధ్యం ఉన్న పాత్రలు పోషించారు. తెలుగు సినిమాకి మొదటి కమర్షియల్ హిట్ని అందించిన ఘనత ఎన్టీఆర్దే. 1977లో అడవిరాముడు కమర్షియల్ విజయాన్ని అందుకొని అప్పటికి అత్యధిక కలెక్షన్లు సాధించి తెలుగు సినిమాకి మొదటి కమర్షియల్ హిట్ని అందించిన ఘనత ఎన్టీఆర్దే. 1977లో అడవిరాముడు కమర్షియల్ విజయాన్ని అందుకొని అప్పటికి అత్యధిక కలెక్షన్లు సాధించిన తెలుగు సినిమాగా రికార్డు క్రియేట్ చేసింది. ఆ క్రమంలోనే వేటగాడు, డ్రైవర్ రాముడు, యమగోల, సర్దార్ పాపారాయుడు, బొబ్బిలిపులి, జస్టిస్ చౌదరి, కొండవీటి సింహం వంటి చిత్రాలతో తెలుగు సినిమా ఇండస్ట్రీలో కమర్షియల్ సినిమాల జోరును పెంచారు. ఎన్టీఆర్ కెరీర్లో తెలుగు, తమిళ్, హిందీ భాషల్లో దాదాపు 400 సినిమాల్లో నటించారు. పౌరాణిక చిత్రాల్లో దాదాపు అందరూ అవతార పురుషుల పాత్రలను పోషించిన ఎన్టీఆర్ను తెలుగువారు కనిపించే దేవుడుగా కొలుస్తారు. 44 ఏళ్ల సినీ జీవితంలో 186 సాంఘిక చిత్రాలు, 13 చారిత్రక సినిమాలు, 55 జానపద చిత్రాలు, 44 పౌరాణిక సినిమాల్లో అద్భుతమైన పాత్రలు పోషించి ప్రజల ఆరాధ్య దైవంగా మారారు. అందరూ ఎంతో అభిమానంగా అన్నా అని పిలుచుకునే ఆ మహానుభావుడు ప్రజల గుండెల్లో కొలువైన దేవుడు. అస్తవ్యస్తంగా ఉన్న రాష్ట్ర రాజకీయాలకు ఆదర్శప్రాయమైన ప్రత్యామ్నాయంగా నిలిచిన మహోన్నత వ్యక్తి నందమూరి తారక రామారావు. ప్రజా నాయకుడు అనే మాటకు నిలువెత్తు నిదర్శనం ఎన్టీఆర్. ఆయన సమకాలికుల్లో అంతటి ప్రజాదరణ పొందిన నాయకుడు మరొకరు లేరు. 1978లో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీలో అంతర్గత సమస్యల వల్ల స్థిరంగా 5 ఏళ్ల పాలన సాగించలేకపోయారు. 4 సంవత్సరాల్లో నలుగురు ముఖ్యమంత్రులు మారారు. ఆ దశలో తెలుగుదేశం అనే కొత్త పార్టీతో రాజకీయ రంగప్రవేశం చేసిన ఎన్టీఆర్ కేవలం 9 నెలల్లోనే కాంగ్రెస్ను చిత్తుగా ఓడించి అధికారం చేపట్టారు. ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత ఎన్టీ రామారావు ఎన్నో సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకున్నారు. మహిళలకు ఆస్తి హక్కు, వెనుకబడిన కులాల వారికి రిజర్వేషన్లు కల్పించారు. అంతేకాదు, పురోహితులుగా బ్రాహ్మణులే కాదు ఏ కులం వారైనా వ్యవహరించవచ్చు అనే సంచలన నిర్ణయం తీసుకున్నారు. ఎందరో ముఖ్యమంత్రుల ఎన్టీ రామారావు బాబాలను మాతలను నమ్మేవారు కాదు. ఆయన అపారమైన దైవభక్తి ఉంది. ముఖ్యంగా బుద్ధుని పట్ల ఆరాధ్య భావం ఉంది. ఎన్టీ రామారావు పాలనలో ప్రజల మధ్య కుల ప్రస్తావన ఉండకూడదనే నిర్ణయం తీసుకున్నట్టే తమ పార్టీలో ఉన్నవారి విషయంలోనూ దాని అమలు చేశారు. బడుగు బలహీన వర్గాల వారికి తెలుగుదేశం పార్టీలో ఉన్నత పదవులు కల్పించారు. పేదవారిని పట్టి పీడిస్తున్న పటేల్ పట్వారీ వ్యవస్థలని రద్దు చేసి తెలంగాణలోని బడుగు బలహీన వర్గాలకి ఆరాధ్య దైవంగా మారారు ఎన్టీ రామారావు. ఆ మహానటుడు, మహోన్నత నాయకుడి జయంతి మే 28. ఈ సందర్భంగా ఆ యుగ పురుషుడికి, కారణ జన్ముడికి నివాళులర్పిస్తోంది teluguone.